ఇది బోరింగ్ కూడా హత్తిగుట్ట యొక్క హబిటేషన్. ఇది నీళ్లు ప్రతిరోజు ఈ విధంగానే వాడుతూ ఉన్నాయి. ఇక్కడ బోర్వెల్కు రెండు పాయింట్స్ ఉన్నట్టున్నాయి. అవి అంటే నీళ్లు వారేటి, కానీ ఒకటే దాంట్లోనే ఫిక్స్ అయిపోయి చేసినారు. పిల్లలు చూడు ఆనామతి పట్టుకుని వెళ్ళిపోతా ఉన్నారు, నల్ల దగ్గర పాయింట్ దగ్గర పట్టుకున్నట్టుగా. బోరింగ్ కూడా, పొలం కూడా బోరింగ్ కూడా. ఇది జీపీ వచ్చేసి హత్తిగుట్ట కిందనే వస్తుంది. వీళ్ళు నీళ్ళు పట్టుకోవడానికి కూడా ఇక్కడే అక్కడ అక్కడ పట్టుకో, అక్కడ బిందె పెట్టు. ఆ అమ్మాయి కూడా ఇక్కడనే నీళ్ళ బిందె పట్టుకొని బోరింగ్ యొక్క దాన్ని దండ అంటే కొట్టేదా సా అవకాశం లేకుండా అనుమతి పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు.